Welcome to the Law Teller YouTube channel, friends. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, క్రిమినల్ కేసులో ఎన్ని రకాలైనటువంటి స్టేజెస్ ఉంటాయి. క్రిమినల్ కేసులో ఫస్ట్ ఎఫ్ఐఆర్ అవుద్ది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత నాన్ బెయిలబుల్ కేసు అయితే రిమాండ్ పెడతారు. బెయిలబుల్ కేసు అయితే వెంటనే బెయిల్ ఇస్తారు, స్టేషన్ బెయిల్ ఇస్తారు 41 సిఆర్పిసి ప్రకారం. అదే నాన్ బెయిలబుల్ అఫెన్స్లో 7 ఇయర్స్ అబోవ్ పనిష్మెంట్ పడే ఏ కేసు అయినా కానీ జ్యుడిషియల్ రిమాండ్కి పంపుతారు. లేదంటే జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్తానికి అతను భయం వేసినప్పుడు డైరెక్ట్గా సరెండర్ వేసుకుని లాయర్ గారి ద్వారా కోర్టులో సరెండర్ అవుతారు. ఏదైనప్పటికీ ఈ సరెండర్ అయిపోయిన తర్వాత, జ్యుడిషియల్ రిమాండ్ అయిపోయిన తర్వాత, కస్టడీ నుండి బయటకు వచ్చిన తర్వాత అతన్ని ఆ కేసుకి ఒక నెంబర్ ఇస్తారు, సీసీ కానీ. అదే పెద్ద పెద్ద కేసులు అయితే, సెషన్స్ కేసులు అయితే ఎస్సీ నెంబర్ అని కానీ, స్పెషల్ ఎస్సీ నెంబర్ అని కానీ, పోక్సో అని కానీ, ఇలా ఒక నెంబర్ ఇస్తారు ఫ్రెండ్స్. ఆ నెంబర్ ఇచ్చిన తర్వాత మీకు ఈ క్రిమినల్ కేసుల్లో, పెద్ద కేసులు అయితే, సెషన్స్ కేసుల్లో అయితే వెళ్ళి జిల్లా కోర్టులో అపియర్ అయ్యి వకీల్ని పెట్టుకున్న తర్వాత మీకు షెడ్యూల్ ఇస్తారు ఫ్రెండ్స్. సెషన్స్ కేసుల్లో ఆ షెడ్యూల్ ప్రకారం ట్రయల్ జరుగుద్ది. ఆ ట్రయల్ తర్వాత ఆర్గ్యుమెంటు, ఆర్గ్యుమెంట్ తర్వాత 313 ఎగ్జామినేషన్, తర్వాత ఆర్గ్యుమెంటు, తర్వాత జడ్జిమెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. సేమ్ లో కేసుల్లో కూడా, 7 ఇయర్స్ లోపు బిలో శిక్ష పడే కేసుల్లో కూడా సేమ్ ప్రొసీజర్ ఉంటుంది. సీసీ అవుద్ది, క్యాలెండర్ కేసులు అవుతాయి. ఆ క్యాలెండర్ కేసులోనే కూడా ఫస్ట్ ఎగ్జామినేషను, తర్వాత ఎవిడెన్స్ ప్రొడ్యూషను, ఆ తర్వాత 313 ఎగ్జామినేషను, ఆ తర్వాత ఆర్గ్యుమెంట్, ఆ తర్వాత జడ్జిమెంట్ ఉంటుంది friends. So please subscribe my channel. Bye friends.